ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ ఎనిమిదవ అధ్యాయము. మూడవ హిమాలయ యాత్ర ఋషి పరంపరకు బీజారోపణము. మధురలో కార్యక్రమాలన్నీ ఒక తీరుకు వచ్చాక హిమాలయాలకు రావలసిందిగా మూడవసారి పిలుపు వచ్చింది. ఈసారి కార్యక్రమం చాలా ఎక్కువ అవడం వలన సాఫల్యంతో పాటు అలసట కూడా కలిగింది. ఈ పరిస్థితులలో శక్తివంతుడవు కమ్మని పంపిన ఈ ఆహ్వానం నాకు చాలా ఉత్సాహం కలుగజేసింది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మే నెలలో నిర్ధారించిన రోజున ప్రయాణమయ్యాను. వాతావరణం కూడా సరిగ్గా ఉన్నప్పుడే పిలవడం వలన ఈసారి చలి ఒంటరితనం బాధించలేదు. ఇది వరకు చూసిన దారే కనుక ఏ విధంగానూ కష్టపడకుండా గోముఖం చేరుకున్నాను. గోముఖం వద్ద నుండి ఇదివరకులాగానే ఛాయాపురుషుడు అతి సునాయాసంగా నన్ను నందనవనం చేర్చాడు. గురుదేవులకు వందనం చేసి వారి ఆశీర్వాదం స్వీకరించిన అనంతరం మధుర వదిలి హరిద్వార్లో ఉండమని వారు ఇలా ఆదేశించారు. మనకు శ్రీరామ్ శర్మాచార్య గారు ఇంతకుముందు చెప్పినట్లుగానే బ్యాటరీ రీఛార్జ్ చేసుకోవడానికి గురుదేవులు నన్ను హిమాలయాలకు రమ్మంటారు అని. ఇక్కడ మధురలో కార్యక్రమాలు అన్నీ కూడా అంటే చాలా పెద్ద ఎత్తున చాలా మహోన్నతమైన కార్యక్రమాలు, అసాధ్యమైన కార్యక్రమాలు ఇలాంటివి చేసిన తర్వాత గురుదేవులను మళ్ళీ ఒకసారి రీఛార్జ్ చేసుకోవడానికి అన్నట్లుగా గురుదేవులు పిలిచారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మే నెలలో ఎంతో ఉత్సాహంగా గురువుగారు చెప్పిన రోజున శ్రీరామ్ శర్మాచార్య గారు హిమాలయాలకు కూడా వెళ్ళారు. ఇది వరకట్లాగానే సులభంగా గోముఖం వరకు చేరుకున్నారు రెండవ హిమాలయ యాత్రపుల్లాగా. అదేవిధంగా ఛాయాపురుషుడు వచ్చి నందనవనానికి అక్కడి నుండి గురువుగారిని తీసుకువెళ్ళారు. అక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవుల యొక్క దర్శనం లభించింది. గురుదేవులకు వందనం చేశాను, ఆశీర్వాదం తీసుకున్నాను అని ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా ఇంకొక విషయాన్ని కూడా ఆదేశించారు నాకు అని దాని గురించి చెప్తూ ఉన్నారు. అదేంటంటే మధురను వదిలి హరిద్వార్లో ఉండమని ఆదేశించారు. అక్కడ ఉండి ఋషి పరంపరను పునరుజ్జీవింపజేయాలి. గుర్తుందా? నీవు మొదటిసారి వచ్చినప్పుడు దర్శనం చేసుకున్న ఋషులకు వాగ్దానం చేశావు. దాని కొరకే ఈసారి ఈ పిలుపు.
భగవంతుడు అశరీరుడు. తాను చేయవలసిన ముఖ్యమైన పనులు ఋషుల ద్వారానే చేయిస్తాడు. మహర్షులు స్వయంగా తపస్సు చేసి ఆ శక్తులను సత్పురుషులకు ఇస్తారు. విశ్వామిత్రుడు రాముని యజ్ఞ రక్షణార్థం పిలుచుకొని వెళ్ళి అక్కడ బల అతిబల అనే విద్యలను గాయత్రి సావిత్రి ప్రసాదించాడు. వాటి ద్వారా అసుర సంహారం, రామరాజ్య స్థాపన చేయించాడు. కృష్ణుడు సాందీపుడనే ఋషి వద్ద అనేక విద్యలను నేర్చుకున్నాడు. గీతా సందేశాన్ని మహాభారత ఘట్టంలో కుచేలుని ఋషి సాంప్రదాయాన్ని కొనసాగించడంలో తన పాత్రను తెలుసుకొని తిరిగి వచ్చాడు. పురాణాలలో ఋషులు మహాపురుషులకు తమ శక్తినిచ్చి అనేక సమాజ నిర్మాణ కార్యక్రమాలను నిర్వహింపజేసిన సంఘటనలు అనేకం కనిపిస్తాయి. వారు ఎల్లప్పుడూ తపస్సు చేసుకుంటూ కొత్త కొత్త సాధనా విధానాలను అభివృద్ధి చేసి పరీక్షిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలన్నీ నీవిప్పుడు చేపట్టాలి. శ్రీరామ్ శర్మాచార్య గారు ఒక విషయాన్ని ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారు. సమాజ నిర్మాణ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిల్ని నిర్వహించడానికి ఋషులు తమ తపశ్శక్తిని మహాపురుషులకు, సత్పురుషులకు ధారపోస్తారు. ఇక్కడ ఒక ఉదాహరణ కూడా తీసుకుంటే విశ్వామిత్రుడు తన తపశ్శక్తిని రాముల వారికి ఇచ్చినట్లుగా తద్వారా అసుర సంహారం అనేది చేయబడింది. కాబట్టి భగవంతుని కార్యం అనేది, ఆ దైవ కార్యం అనేది భగవంతుడు ఋషుల ద్వారా, ఋషులు మహాపురుషుల సత్పురుషుల ద్వారా జరుపుతూ ఉంటారు. సైంటిస్టులు ఏ విధంగా అయితే ఎప్పుడు ఏవో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారో, ఋషులు కూడా తమ శక్తినిచ్చి సమాజ నిర్మాణం కోసం ఆ పనులు చేయిస్తూ ఉంటారు కదా. దానికి సంబంధించి వారు ఎప్పుడూ కూడా ఆ తపస్సు అంటే కొత్త కొత్త సాధనా విధానాలను అభివృద్ధి చేయడానికి నీలాంటి వారిని పరీక్షిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా నువ్వు ఇప్పుడు చెయ్యాలి అని శ్రీరామ్ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవులు చెప్పారు. విశ్వామిత్ర ఋషి గాయత్రి మంత్రద్రష్ట. ఆయన సప్త సరోవరం వద్ద గాయత్రి మంత్ర నిపుణత పొందారు. ఆ స్థానాన్ని నీకు నిర్ధారించాను. అది నీవు సులభంగా పొందగలవు కూడా. దానికి శాంతికుంజ్ గాయత్రి తీర్థమని పేరు పెట్టి పూర్వపురుషులు స్థూల శరీరం ద్వారా జరిపిన కార్యాలన్నిటినీ తిరిగి బీజరూపంలో నీవు ప్రారంభించు. వారు ఇప్పుడు సూక్ష్మ శరీరంలో ఉన్నారు. అందువలన వారికి స్థూల శరీరధారి మధ్యవర్తిగా అవసరమవుతాడు. మాకు కూడా అలాంటి అవసరమే వచ్చింది. నీ స్థూల శరీరం పాత్రత ఎరిగి సంబంధం స్థాపించుకొని అభీష్ట కార్యక్రమాల కోసం నిన్ను ఉపయోగించుకున్నాము.
నేను ఏ విధంగా అయితే నిన్ను అంటే శ్రీరామ శర్మాచార్య గారిని ఉపయోగించుకొని, అంటే ఒక స్థూల శరీరధారిని మధ్యవర్తిగా పెట్టుకొని జరగవలసిన జరపవలసిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ విధంగా చేయిస్తున్నానో అదేవిధంగా ఇప్పుడు ఋషుల కోరిక కూడా అదే. ఆనాటి ఋషి పరంపరకు తిరిగి నీవు బీజారోపణ చేయవలసి ఉన్నది. ఈ పనులు చాలా బరువైనవి, క్లిష్టమైనవి. నా సంరక్షణే కాక ఋషుల అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది. ఋషుల నుండి అండదండలు, ఆశీస్సులు, నిర్వహణ సామర్థ్యం లభిస్తాయి. ఇక శ్రీరామ శర్మ ఆచార్య గారు హరిద్వార్ వెళ్ళి కొత్తగా చేయవలసిన కార్యక్రమాల గురించి వాళ్ళ గురుదేవులు చెప్తూ అవి చాలా క్లిష్టమైనవి, చాలా బరువైనవి. కాబట్టి నా సంరక్షణే కాదు ఋషుల అనుగ్రహం కూడా నీకు ఈ పనులకు ఉంటుంది అని చెప్తున్నారు. ఏ ఋషులు వదిలిపెట్టిన కార్యక్రమాలను మేము తిరిగి ఆరంభించవలసి ఉంటుందో వివరిస్తూ ఆయన ఇలా అన్నారు. విశ్వామిత్రుని పరంపరలో గాయత్రి మహామంత్ర శక్తి ప్రజలకు అవగతం చేసి సిద్ధపీఠమైన గాయత్రి తీర్థ నిర్మాణం చేయవలసి ఉంది. మొదటిగా విశ్వామిత్ర ఋషి యొక్క పరంపరను కొనసాగించమన్నారు. ఇక రెండవది, వ్యాసుని పరంపరలో ప్రజ్ఞాపురాణం పద్దెనిమిది ఖండములుగా వ్రాయవలసి ఉన్నది. వ్యాస పరంపర కొనసాగించడానికి ప్రజ్ఞాపురాణాన్ని రచన చేయమన్నారు. ఇక మూడవది, పతంజలి పరంపరలో యోగ సాధన, దివ్య జ్ఞాన విస్తరణ. చూడండి, పతంజలి మహర్షి అష్టాంగ యోగాలను తెలిపారు కదా, దానికి సంబంధించి దివ్య జ్ఞాన విస్తరణ చేయవలసి ఉంది అని చెప్తున్నారు. ఇక తర్వాత పరశురాముని పరంపర. ఈ పరంపరలో అవినీతి నిర్మూలన కొరకు ప్రజల మనస్సుని ప్రేరేపించుట, దానికి తగిన వీలు కల్పించుట. తర్వాత భగీరథుడు. భగీరథుని వలె జ్ఞాన గంగను ప్రజల వద్దకు చేర్చుట. అంటే భగీరథుడు గంగను భూమి మీదకు తీసుకువచ్చాడు. ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారికి ఆ భగీరథ పరంపరగా నువ్వు జ్ఞాన గంగను ప్రజల్లోకి తీసుకువెళ్ళమని చెప్తున్నారు వాళ్ళ గురుదేవులు. ఇక తర్వాత చరక మహర్షి పరంపరను ఏ విధంగా కొనసాగించమంటున్నారు అంటే, చరకుని విధానంలో వన ఔషధి విజ్ఞానం వైజ్ఞానిక పంధాలో పునరు పునరుజ్జీవింపజేయుట. మొక్కలు ఔషధాలు ఉంటాయి కదా, వన ఔషధి అంటారు కదా, దానిని మళ్ళీ పునరుజ్జీవింపమని చెప్పారు చరక మహర్షి పరంపర కోసంగా. తర్వాత యాజ్ఞవల్క్యుడు. యాజ్ఞవల్క్యుని పరంపరలో యజ్ఞాల ద్వారా మనోవికారాలను శమింపజేసే ఒక సమగ్ర చికిత్సా విధానాన్ని రూపొందించుట. ప్రజల మనసులకు ఉన్న వికారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని తగ్గించడానికి, శమింపజేయడానికి ఒక చికిత్సలాగా యజ్ఞాలను వాడుకోమని చెప్తున్నాడు అనమాట. యజ్ఞాల ద్వారా ఆ మనస్సులు మంచిగా పవిత్రంగా మారేలాగా ఈ యాజ్ఞవల్క్యుని పరంపరను కొనసాగించమని చెప్తున్నారు. తర్వాత జమదగ్ని మహర్షి. జమదగ్ని పరంపరలో సాధనా శిబిరాలను నిర్వహించుట, సంస్కారాలను జరిపించుట. షోడశ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని అర్ధరహితంగా జీవితాలలో ఆ సంస్కారాలను అన్వయించుకునే విధంగా ప్రజలందరూ తిరిగి ఆ షోడశ సంస్కారాలన్నీ కూడా ఫాలో అయ్యేలాగా చేయమన్నారు. అదేవిధంగా సాధనా శిబిరాలను ఏర్పాటు చేయమని చెప్పారు. నారాయణుని వలె సత్ప్రేరణము ఇచ్చు ధార్మిక వాతావరణమును విస్తరింపచేయుట, ఆర్యభట్టు వలె జ్యోతిష విజ్ఞానంలో నూతన పరిశోధన చేయుట, వశిష్ఠుని వలె బ్రహ్మతంత్రం ఆధారంగా రాజతంత్ర మార్గదర్శనము, శంకరాచార్యుల పరంపరలో ఆహారకల్ప విధానము ద్వారా సమగ్ర ఆరోగ్య సంవర్ధనము, సూత శౌనక పరంపరలో అనేక చోట్ల ప్రజ్ఞా శిబిరాలు నిర్వర్తించి లోక శిక్షణ ఇచ్చుట, అథర్వవేద విజ్ఞాన పరంపరలో కణ్వాద ఋషి చెప్పిన వైజ్ఞానిక పరిశోధనా పద్ధతి ఆధారంగా బ్రహ్మవర్చస్సో సంస్థాన్ నిర్మించుట జరగాలి. ఈ విధంగా శ్రీరామ్ శర్మ ఆచార్య గారి గురుదేవులు ఏ ఋషి పరంపరను ఏ విధంగా చెయ్యాలి అనేది కూడా పూర్తిగా వివరంగా చెప్పేశారు. హరిద్వార్లో ఉండి నేనేమి చేయాలో కూడా వివరించారు. వచ్చిన అవరోధాలను తొలగించుకునే విధానము విస్తారంగా వివరించారు. ఇన్నాళ్ళు గురుదేవులు ఆదేశించిన కార్యక్రమాలను మాత్రమే చేపట్టాను. ఇంతమంది ఋషుల కోర్కెలు కూడా తీర్చే భారం నా మీద ఉన్నది. అందువలన ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కువ శ్రమ పడాలి. అదే కాక నాలుగవసారి హిమాలయాలకు వచ్చినప్పుడు స్థూల శరీరంతో కాక సూక్ష్మ శరీరాన్ని ఉపయోగించుకోవలసి వస్తుందని సూచనప్రాయంగా చెప్పారు గురుదేవులు. ఇది మూడవ హిమాలయ యాత్ర కదా. తిరిగి మళ్ళీ పిలిచినప్పుడు నాలుగవసారి హిమాలయాలకు వచ్చినప్పుడు స్థూల శరీరంతో కాక సూక్ష్మ శరీరాన్ని నువ్వు ఉపయోగించుకోవలసి వలసి వస్తుంది అనే ఒక సూచనను కూడా చేశారంట. అంతేకాక చేయవలసిన కార్యము మధురలో చేసిన కార్యము కన్నా చాలా క్లిష్టమైనది. అందువల్లనే అనేక ఒడిదుడుకులు వస్తాయి. అసురుల దాడులు కూడా ఎదుర్కోవలసి వస్తుందని గురుదేవులు నాకు వివరంగా చెప్పారు. అంటే మామూలుగానే చూస్తుంటాం, ఏదైనా ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు ఏదో ఒక అడ్డంకులు వస్తుంటాయి. కాబట్టి అలాంటి ఒడిదుడుకులన్నింటినీ కూడా, అలాంటి అసుర దాడులన్నింటినీ కూడా నువ్వు తట్టుకొని నిలబడాలి అని గురుదేవులు చెప్పారు. సమయము తక్కువగా ఉండుట వలన నా యాత్రాకాలం సంవత్సరం కాకుండా ఆరు నెలలు మాత్రమేనని నిర్దేశించారు. ఎక్కడ ఏ విధంగా ఉన్నా దినచర్య ఏ విధంగా ఉండాలో విపులంగా చెప్పి అదృశ్యమైపోతూ చివరిసారిగా ఇలా అన్నారు. నా ఒక్క కార్యక్రమం గానే కాక అందరి ఋషుల కార్యక్రమముగా దీనిని గుర్తించు. నేను వీడ్కోలు తీసుకుంటూ నమస్కరిస్తూ ఇలా అన్నాను. నాకు తమరే అందరు దేవతలు, ఋషుల ప్రతినిధులు. మీ ఆజ్ఞను ఈ శరీరం ఉండగా జవదాటను. ఈ విధంగా శ్రీరామ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవులకి మధ్య సంభాషణ అనేది జరిగింది. గురుదేవుల ద్వారా ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలా చేయాలి, దానికి సంబంధించిన నిర్దేశాలు, ఆజ్ఞలు అన్నింటినీ స్వీకరించారు. ఇది నా ఒక్క కార్యక్రమమే కాదు, ఇది అందరి ఋషుల కార్యక్రమం అని గుర్తించు అని గురుదేవులు అన్నప్పుడు, నాకు మాత్రము మీరే అందరు దేవతలు, అందరూ ఋషుల ప్రతినిధులు కూడా, మీ ఆజ్ఞను ఈ శరీరం ఉండగా నేను జవదాటను అని గురుదేవులకు మాట ఇచ్చారు. గురుదేవులు అదృశ్యమైపోయాక గురుదేవుల ఛాయాపురుషుడు నన్ను తిరిగి గోముఖం వద్దకు చేర్చాడు. అచట నుండి కాలినడకన నా కొరకు నిర్ధారింపబడిన స్థానమునకు వెళ్ళినాను. అక్కడ నుండి నేను ఎన్ని చోట్లకు వెళ్ళానో, ఎవరి వద్ద సాధనలు చేసినానో ఇప్పుడు నేను వివరంగా చెప్పడం లేదు. వారందరూ హిమాలయాలలో గుహలలో నివసించేవారే. వారి శరీరాలు సమాప్తమైపోయినవి, అంటే వారు అశరీరులు. తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు హరిద్వార్ వద్ద ఋషుల తపోభూమి అయిన ఏ స్థానము గురువుగారు నిర్ధారించినారో అచ్చట ఆగాను. అంటే హిమాలయాల నుండి తిరిగి మధురకు వెళ్ళిపోతూ ఉన్నాడు కదా, ఆ వెళ్ళే క్రమంలో హరిద్వార్లో నువ్వు ఒక ఆశ్రమాన్ని స్థాపించాలి అని గురుదేవులు ఆజ్ఞ అయ్యింది కదా, మరి ఆయన సూచించిన ప్రాంతం, ప్రదేశం ఎక్కడ, అది ఒకసారి చూద్దాము అని హిమాలయాల నుంచి మధురకు వెళ్ళే దారిలోనే హరిద్వారు దగ్గర ఆగి ఆ ఖాళీ ప్రదేశం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి చూశారు. అది అమ్మడానికి సిద్ధంగా ఉంది. భూస్వాములతో చర్చించి ఆ స్థలాన్ని కొన్నాను. భూమి కొన్నాక భవన నిర్మాణం గురించి చాలామందితో చర్చించాను. త్వరగా ఒక నిర్ణయానికి రాలేకపోయాను. ఎందుకంటే వారికి నా భవన నిర్మాణ ప్రయోజనాలను విపులంగా చెప్పలేకపోయాను. కాబట్టి అన్ని నిర్ణయాలు నేను స్వయంగా తీసుకున్నాను. ఈ విధంగా శాంతికుంజ్ శక్తిపీఠం నిర్మాణమైనది. శాంతికుంజ్లో గాయత్రి తీర్థము. మధుర నుండి ప్రయాణించి హిమాలయాలలో ఆరు నెలలు ఉన్న తరువాత ఇంతకు ముందే హరిద్వార్లో నిర్ధారించిన స్థానం శాంతికుంజ్కు తిరిగి వచ్చాను. అక్కడ మాతాజీ కొంతమంది కన్యలు ఉండడానికి వీలుగా చిన్న భవనం ఇదివరకే నిర్మించాను. ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల స్థలాన్ని తీసుకొని నిర్మాణ కార్యక్రమాన్ని ఆరంభించాను. ఋషి ఆశ్రమం స్థాపించాలి అని నా కోరిక. మొదట నా కొరకు, నా సహచరుల కొరకు నివాస స్థాన భోజనాలయాల నిర్మాణం జరిగింది. ఈ ఆశ్రమం ఋషులకు దేవాత్మలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అందువలన ఉత్తరఖండానికి ప్రతీకగా గంగా మందిరం నిర్మితమైంది. అంతేగాక సప్త ఋషుల ప్రతిమలు స్థాపించడం జరిగినది.
ఆదిశక్తి గాయత్రి మందిర నిర్మాణము, నీటి కొరకు బావులు త్రవ్వించడం జరిగింది. ఒక ప్రవచన కక్ష కూడా నిర్మితమైంది. ఈ నిర్మాణ కార్యక్రమములకు రెండు సంవత్సరాలు పట్టింది. ఉండడానికి అవసరమైన వ్యవస్థ జరిగిన తరువాత నేను మాతాజీ నవనిర్మితమైన శాంతికుంజిని మా తపోస్థలంగా చేసుకున్నాము. అఖండ దీపం ఉండనే ఉంది. దానిని గాయత్రి ప్రతిమను స్థాపించడానికి ఒక గది సిద్ధముగా ఉన్నది. ఈ భూమిలో నిద్రాణమై ఉన్న సంస్కారాలను జాగృతం చేయడానికి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు పురస్చరణలు చేయవలసి ఉన్నది. దీనికి తొమ్మిది మంది కన్యలను మొదట ఉదయం నాలుగు గంటలు, సాయంకాలం నాలుగు గంటలు జపం చేయవలసిందిగా నిర్దేశించాము. తరువాత వారి సంఖ్య ఇరవై ఏడు అయినది. పగలు మాతాజీ వీరికి చదువు చెప్తూ ఉండేది. ఆరు సంవత్సరాల తరువాత వీరు గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి శిక్షణ పొందారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయస్సులో వీరిని యోగ్యులైన వరులకిచ్చి వివాహాలు జరిపాము. ఇంతకు పూర్వమే వీరికి సంగీత ప్రవచనాల శిక్షణనిచ్చాము. దేశమంతటా జాగృతి కల్పించడం కోసం ఐదుగురు చొప్పున ఒక బృందంగా కార్లలో పంపించినాము. ఇంతవరకు చదివిన కన్యల సంఖ్య వంద దాటింది. స్త్రీ సమాజముపై దీని ప్రభావం చాలా ఎక్కువ పడిందని చెప్పవచ్చును. శాంతికుంజ్ ఆశ్రమ నిర్మాణం కోసము కావలసిన భవనాలను వాటిని అన్నింటినీ కూడా కట్టడము, అదేవిధంగా ఋషి పరంపర కొనసాగే విధంగా ఋషుల యొక్క మూర్తులను స్థాపించడము, గాయత్రి మందిరాన్ని నిర్మించడము, గంగాదేవి మందిరాన్ని నిర్మించడము, ఇలా చాలా రకాలైన నిర్మాణాలను చేపట్టారు. అదేవిధంగా అఖండ దీపము ఉంది. అయితే ఆ భూమి ఏదైతే ఉందో ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, విశ్వామిత్ర మహర్షి తపస్థలి అని, ఒకప్పటి సంగతి కదా అది. ఇప్పుడు ఆ భూమిలో నిద్రాణమై ఉన్నాయి సంస్కారాలన్నీ కూడా, వాటిల్ని తిరిగి జాగృతి చేయాలి. ఆ శాంతికుంజ ఆశ్రమానికి ఆ శక్తి కోసం ఆ భూమి జాగరణ అనేది జరగాలి. దీనికోసంగా ఇరవై నాలుగు లక్షల మంత్రజపంతో, అంటే ఒక పురస్చరణ, అలాంటివి ఇరవై నాలుగు పురస్చరణలు చేయాల్సి ఉంటుంది. దీనికోసం మాతాజీ దగ్గర ఒక తొమ్మిది మంది కన్యలు ఉండి వాళ్ళు ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు జాగరణ, అంటే భూమిలో నిద్రాణమైన ఉన్న సంస్కారాల జాగరణ, ఆ శక్తి జాగరణ కోసం ఈ విధంగా చేయించారు. వాళ్ళ సంఖ్య నిదానంగా ఇరవై ఏడుగా అయిందంట. ఆ తర్వాత అదేవిధంగా వంద మందికి కూడా చేరింది అని చెప్పారు. అంటే వారి బాధ్యతను మాతాజీ ఎంతగా తీసుకునే వాళ్ళంటే వాళ్ళకి చదువు చెప్పించడం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి తగిన వరుణ్ణి చూసి పెళ్లి చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరిగాయి అని చెప్తున్నారు. స్త్రీ సమాజం మీద ఈ ప్రభావం చాలా ఎక్కువగా కనిపించింది. అందుకే ఎక్కువ మంది శాంతికుంజ్కి ఈ విధమైన కార్యకలాపాలను పంచుకోవడానికి చేరారు. హరిద్వార్ నుండి కార్యకర్తలను తయారు చేయడానికి శిక్షణ ఆరంభమైంది. దీని కొరకు ప్రాణ ప్రత్యావర్తన శిబిరాలు, ఒక నెలపాటు జరిగే యుగశిల్పి వానప్రస్థ శిబిరాలు జరిగాయి. సామాన్య ఉపాసకులకు చిన్నవి పెద్దవి గాయత్రి పురశ్చరణ కార్యక్రమాలు కొనసాగాయి. గంగ ఒడ్డున హిమాలయాల నీడలో దివ్య వాతావరణంలో సమర్థులైన గురువుల మార్గదర్శకత్వంలో పురశ్చరణ కొరకు కార్యకర్తలు వందల సంఖ్యలో వచ్చి నిరంతరం పురశ్చరణలు చేసినారు. తమ జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన వ్యక్తులకు వేరుగా వానప్రస్థ శిక్షణ జరిగేది. అన్ని వర్గాల వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసినారు. సాధనకు వచ్చేవారి సంఖ్య నిరంతరము పెరిగింది. ఋషి పరంపరను పునరుజ్జీవింపజేయడానికి ఇది చాలా అవసరము. యోగ్యులైన వారు తమ జీవితాన్ని ఈ మహత్తర కార్యక్రమానికి ఉపయోగించుటకు అవసరమైన ఆత్మబలం కూడా ఈ సాధన వల్లే వస్తుంది. ఆ తర్వాత వారు విస్తృత కార్యక్రమాలలో పాలు పంచుకొనగలుగుతారు. సాధనకి ఎవరైతే అంటే శాంతికుంజ ఆశ్రమానికి వస్తారో వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కొంతమంది వాళ్ళ జీవితాలను పూర్తిగా అంకితం చేసి వానప్రస్థ శిక్షణ తీసుకొని అక్కడే వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. వచ్చే వారి శక్తికి తగినట్లుగా వారి చేత గాయత్రి మంత్ర పురస్చరణలు అనేవి చేయిస్తూ ఉండేవారు. మంచి కార్యకర్తలుగా వాళ్ళని తీర్చిదిద్దడానికి ప్రాణ ప్రత్యావర్తన శిబిరాలు, యుగశిల్పి శిబిరాలు ఇలాంటివన్నీ కూడా వాళ్ళ చేత చేయించేవారు. ఇలాంటి సాధనలన్నీ కూడా ఆత్మ బలాన్ని పెంచుతాయి. అలాంటి ఆత్మబలంతో వాళ్ళు విస్తృతంగా కార్యక్రమాలలో పాలు పంచుకోగలుగుతారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. పెరుగుతున్న కార్యభారాన్ని చూసి గాయత్రి నగరంలో రెండు వందల నలభై వసతి గృహాలు కట్టించవలసి వచ్చింది. వెయ్యి మంది సాధకులు ఒకచోట కూర్చోండు కూర్చొనేదానికి వీలుగా ప్రవచన మందిర నిర్మాణం జరిగింది. ఈ భూమిని అధిక సంస్కారపూరితము చేయుటకు తొమ్మిది కుండముల యజ్ఞశాల నిర్మితమైంది. అచ్చట ప్రతిరోజు ఉదయం రెండు గంటల పాటు యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించబడుచున్నవి. అంతేగాక అక్కడ స్థాయి కార్యకర్తల జప సంఖ్య రోజుకు అందరిది కలిపి ఇరవై నాలుగు లక్షల జపము పూర్తి అయ్యే విధంగా ఏర్పరచబడింది. ఒక రోజులోనే ఇరవై నాలుగు లక్షల జపం పూర్తయ్యేది. తొమ్మిది కుండములతోటి యజ్ఞం జరిగేది.
అవసరమైన పనులకు చిన్న ముద్రణాలయము స్థాపించబడింది. ఈ నిర్మాణ కార్యక్రమాలు అప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బ్రహ్మవర్చస్ సంస్థాన్ కొరకు భవన నిర్మాణ కార్యక్రమాలు ఆరంభించబడినవి. వీటన్నింటినీ నిర్మించడానికి సుమారు నాలుగు సంవత్సరాల కాలం పట్టింది. వీలును బట్టి నూతన కార్యక్రమాలు చేపట్టి వాటిని ఒక స్థితికి చేరుకునే వరకు కొనసాగేటట్లు చేశాను. బుద్ధ భగవానుడు నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలను పోలిన ఆశ్రమాలను స్థాపించి అచ్చట నుండి సుశిక్షితులైన కార్యకర్తలను దేశ విదేశాలకు పంపినాడు. ఆ విధంగా ఆయన ధర్మచక్రం వ్యాపించింది. ఆదిశంకరాచార్యులు దేశ నలుమూలల నలుమూలల నాలుగు మఠములు స్థాపించినారు. వాటి ద్వారా దేశములో ఉండే అనేక మంది మానవులను ఒక సూత్రములో ఏకం చేశారు. పై రెండు విధానాలను శాంతికుంజిలో ప్రయోగించాను. గాయత్రి శక్తిపీఠము, ప్రజ్ఞా సంస్థల పేర్లతో దేశంలో అనేక చోట్ల దేవాలయాలు, కార్యాలయాలు స్థాపించి వాటిని కేంద్రముగా చేసి కార్యకర్తలు యుగ చైతన్యపు కాంతిని ప్రసారం చేయడం మొదలుపెట్టినారు. బుద్ధ భగవానుడు, శంకరాచార్యులు ఏ విధంగా వాళ్ళ శిష్యుల ద్వారా అంటే ఆ పరంపరను కొనసాగించి మొత్తం నాలుగు వైపులా వారి యొక్క ధర్మాన్ని వ్యాపింపజేశారో, అదేవిధంగా నేను కూడా గాయత్రి శక్తిపీఠము, ప్రజ్ఞా సంస్థ ఈ పేర్లతోటి దేశంలో అనేక చోట్ల దేవాలయాలు కానివ్వండి, కార్యాలయాలు కానివ్వండి, వీటిల్ని స్థాపించి వాటిల్ని ఒక కేంద్రంగా చేసుకొని అక్కడి నుండి కార్యకర్తలు యుగ చైతన్యాన్ని, కాంతిని ప్రసారం చేయడం మొదలుపెట్టారు అని చెప్తున్నారు. కష్టసాధ్యమైన కార్యం అనిపించినప్పటికీ ప్రేరణ పొందిన సాధకులు ప్రతిజ్ఞ తీసుకున్నారు. రెండు సంవత్సరాల స్వల్పకాలంలో రెండు వేల నాలుగు వందల శక్తిపీఠ భవనములు నిర్మించబడినవి. యుగ చైతన్యపు సందేశమును ఇంటింటికి వ్యాప్తి చేయుటకు ఈ కేంద్రములు వినియోగపడుచున్నవి. ఈ పని క్రైస్తవ మిషనరీల పని కన్నా విస్తృతము, అద్భుతము అయినది. చర్చిలు, దేవాలయములు, ఇతర సంస్థలు పెద్ద పెద్ద విరాళాలతో నిర్మించబడుచున్నవి. భక్తులు ఇచ్చు చిన్న చిన్న విరాళములతో మా ఆలయములు నిర్మించబడినవి. ఇవేగాక సంచార ప్రజ్ఞాపీఠ యోజన కూడా తయారు చేసినారు. దీని ప్రచార దీని ప్రకారము కార్యకర్తలు ఒక జ్ఞాన రథాన్ని తీసుకొని తమ తమ గ్రామాలలో, సమీప క్షేత్రములలో నవజాగృతి సందేశములను తీసుకొని వెళ్ళాలి. అంటే ప్రజలలో ఒక జాగృతిని తీసుకురావాలి, మార్పును తీసుకురావాలి అని కొంతమంది కార్యకర్తలు కలిసి సంచార జ్ఞాన రథాన్ని ఏర్పాటు చేసుకున్నారంట.
ఒక విధంగా వీటిని సంచార గ్రంథాలయాలుగా పరిగణించవచ్చును. శక్తిపీఠ నిర్మాణం కంటే ఇది తేలికైన పని కనుక ఈ రెండు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల సంచార ప్రజ్ఞాపీఠములు స్థాపించబడినవి. ఇప్పుడు శక్తిపీఠము అంటే ఒక దేవాలయం లాగా కట్టాలి, కానీ ఇది అలా కాదు కదా, దానికంటే కొంచెం సులువై సులువైనదే కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లోనే పన్నెండు వేల సంచార ప్రజ్ఞాపీఠాలు ఏర్పడ్డాయి అని చెప్తున్నారు. శక్తిపీఠాలు అయితే రెండు వేల నాలుగు వందలు, ఈ సంచార ప్రజ్ఞాపీఠాలు పన్నెండు వేలు. వీటి మూలమున ప్రతిరోజు లక్ష మంది ప్రేరణ పొందగలుగుతారు. ఇంతేగాక పైన చెప్పిన పలు సంస్థలు కలిసి ఒక సామూహిక కార్యక్రమం జరపవలెనని నిశ్చయించుకున్నాము. దీనికి ఆ క్షేత్రంలో ఉన్న వెయ్యి మంది కార్యకర్తలను తప్పనిసరిగా కలుపవలెనని నిశ్చయించినాము. నాలుగు దినముల కార్యక్రమాలు సిద్ధమైనవి. నూతన సంవత్సర సందేశమును తెలుపుటకు హరిద్వార్ నుండి నలుగురు గాయకులు, ఒక వ్యక్తి ఉన్న ఒక ప్రచార మండలి జీపు వారి జీపు అంటే టోలీ అంటున్నాం చూడండి ఇప్పుడు మనం, ఆ విధంగా అన్నమాట. వారికి అవసరమైన బట్టలు, సంగీత వాయిద్యాలు, మైకు తీసుకొని బయలుదేరింది. డ్రైవర్ కూడా కార్యకర్తగా పనిచేశాడు. ఇప్పుడు ప్రతి ప్రచారకునకు జీపు నడుపుట నేర్పబడుతున్నది. అప్పుడు వేరొక వేరొకరిని డ్రైవింగ్ కొరకు వెతుక్కోవలసిన అవసరం ఉండదు. మధురలో ఉన్నప్పుడే నవనిర్మాణాత్మక సాహిత్యం వ్రాయబడింది. హరిద్వార్లో ప్రజ్ఞాపురాణం పద్దెనిమిది ఖండాలుగా వ్రాయుటకు నిశ్చయించుకున్నాను. అంతేగాక ప్రతిరోజు ఋషుల కార్యపద్ధతులను వివరిస్తూ ఎనిమిది పేజీల కరపత్రములు వ్రాయబడినవి. ప్రజ్ఞాపురాణము నాలుగు ఖండములు ప్రచురింపబడినవి. నాలుగు వందల కరపత్రములు వ్రాయబడినవి. దాదాపు ఇవి అన్నియు ప్రముఖ భాషలలోనికి అనువదించబడినవి. నిజంగా ఇవన్నీ కూడా చాలా అసాధారణమైన కార్యక్రమాలు. ఇవ వీటన్నిటిని కూడా శ్రీరామ్ శర్మ ఆచార్య గారు తమ గురుదేవుల అనుగ్రహం కానివ్వండి, లేకుంటే వారి తపశ్శక్తి కానివ్వండి, ఎంతమందినో ఇన్స్పైర్ చేసి వారు చేయడమే కాకుండా ఇంతమందిని కలుపుకొని వీళ్ళందరి చేత కూడా చేయిస్తూ ఒక మార్గదర్శకులుగా ఎంతోమందిని ముందుకు నడుపుతూ యుగ పరివర్తన కోసం కృషి చేశారు. దేశం నలుమూలలా కూడా ఈ జ్ఞానం విస్తరించాలి అనే ఉద్దేశంతో గురువుగారి రచనలను అనేక భాషల్లోకి అనువదించారు. మనకు అసలు ఇది చదువుతున్నప్పుడు వింటున్నప్పుడే అసలు ఇన్ని కార్యక్రమాలు ఒక వ్యక్తి ఎలా చేయగలడు, నిజంగా ఈ శక్తి అనేది అద్భుతమైనది అని అనిపించక మానదు. జై గురుదేవ్. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలను తర్వాత భాగంలో తెలుసుకుందాము.